బాడీకి రోగనిరోధక శక్తిని ఎలా పెంచుకోవాలనేది తెలుసుకుందాం. సో మెయిన్గా రోగనిరోధక శక్తి పెరగాలి అని అంటే 8 hours of good sleep is necessary. అంటే 8 hours of good sleep is necessary ఎందుకంటున్నాము అంటే, సో మన బాడీలో టాక్సిన్స్ రిమూవ్ అవ్వాలన్నా, బాడీ సెల్స్ రీగెయిన్ అవ్వాలన్నా, సో బాడీలో ఆ ఫ్లెష్ ఆఫ్ టాక్సిన్స్ అనేటివి బయటకు వెళ్ళిపోవాలన్నా కూడా కంప్లీట్ నైట్ టైం ప్రాసెస్లో ఎక్కువ జరుగుతూ ఉంటుంది. సో మనం మళ్ళీ కంబ్యాక్ అవ్వాలన్నా, రీఫ్రెష్ అవ్వాలన్నా మనం కంప్లీట్గా ఆ 8 అవర్స్ ఆఫ్ స్లీప్ మనం వెళ్ళగలిగితేనే మనకు ఆ రెసిస్టెన్స్ అనేది గెయిన్ చేసుకోగలుగుతాం. Eat healthy food. So eat healthy food అని ఎందుకు అంటున్నాను అని అంటే, మనం రోజు పొద్దున్నే ఇడ్లీ, దోశ, బోండా, పూరి, చపాతీ, then మధ్యాహ్నం బాగా రైస్, ఈవినింగ్ బాగా రైస్ మంచిగా మనకు కావాల్సిన విధంగా వండుకొని తినేస్తున్నాం. అంటే అది హెల్దీ ఫుడ్ కాదా అని అంటారా? అంటే హెల్దీ ఫుడ్ ఓకే, కాదనట్లేదు. దాంట్లో కొన్ని చిన్న చిన్న మార్పులు, అంటే మనం రోజువారీ ఆహారంలో సో బాగా ఫ్రూట్స్ తినే ప్రయత్నం, బాగా వెజ్ వెరైటీస్ కూరగాయలు ఎక్కువగా తినే ప్రయత్నం, then leafy vegetables ఆకుకూరల్ని బాగా తినాలి. మనకి మేనేజ్ స్ట్రెస్, కొంచెం స్ట్రెస్ కూడా ఉంటుంది, ఎందుకంటే లైఫ్ స్టైల్ డిజార్డర్స్లో one of the most stress affected కాబట్టి. సో ఈ స్ట్రెస్ని మనం ఓవర్కమ్ చేసుకోవాలి, ఎందుకంటే స్ట్రెస్ ఉన్నా సరే బాడీ ఇమ్యూనిటీ లో అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఆ స్ట్రెస్ని మనం ఓవర్కమ్ చేయాలి అని అంటే have to practice daily at least 15 to 30 minutes pranayama, meditation. So at least మనం పొద్దున ఒక గంట యోగాలో పావు గంట అయినా ప్రాణాయామ కానీ మెడిటేషన్ చేయడం, ఈవినింగ్ అవర్స్లో కూడా ఒక అట్లీస్ట్ మనం పొద్దున చేయలేకపోతే ఈవినింగ్ అయినా ఒక అరగంట పావు గంట మెడిటేషన్ కానీ ప్రాణాయామ ఎప్పుడైతే మన యొక్క డే టు డే లైఫ్ షెడ్యూల్లో మనం ఎప్పుడైతే పెట్టుకోగలుగుతూ ఉంటామో సో ఆటోమేటిక్గా ఈ స్ట్రెస్ అనేది కూడా మనం మేనేజ్ చేసుకోగలుగుతాం. సో దీనితో పాటు వాటర్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. సో హైడ్రేటెడ్ స్టే అంటే మనకి డీహైడ్రేట్ అనేది రాకూడదు. సో మనం అలా బ్యాలెన్స్ అవ్వాలి అని అంటే daily on 4 to 5 litres of water డెఫినెట్గా ప్రొద్దున లేచినప్పటి నుంచి మనం సాయంత్రం వరకు కూడా మన యొక్క రొటీన్, మన రొటీన్లోనే వాటర్ ఇంటేక్ కూడా బాగా తీసుకోవాలి. ఎప్పుడైతే మనం వాటర్ బాగా తీసుకుంటూ ఉంటామో బాడీ హెల్దీ స్టేట్లో ఉంటుంది, ఎలాంటి ఇంబ్యాలెన్సెస్ అనేది కనిపించదు. సో నిద్ర బాగా వెళ్ళాలి, గుడ్ హెల్దీ ఫుడ్ బాగా తీసుకోవాలి, దాంతోపాటు ప్రోబయోటిక్స్ బాగా తీసుకుంటూ ఉండాలి. వీటినే కాకుండా ఎక్సర్సైజ్ అనేది బాగా చేస్తూ ఉండాలి. సో ఎక్సర్సైజ్తో పాటు సన్లైట్కి ఎక్స్పోజ్ అవ్వడం అనేది కూడా it's a necessity. అంటే morning at least half an hour, evening half an hour at least మనం చేసే ప్రయత్నం చేయాలి, సన్లైట్కి ఎక్స్పోజ్ అయ్యే ప్రయత్నం చేయాలి. సో వీటితో పాటు సో మళ్ళీ మనం ఇంకేం చేయాలంటే వాటర్ కూడా ఎక్కువ తీసుకునే ప్రయత్నం చేయాలి.
వీటిని ఎందుకు స్పెసిఫిక్గా చెప్తున్నాము అని అంటే, ఇవి ఎప్పుడైతే మన యొక్క డే టు డే రొటీన్ లైఫ్లో మనం ఇవి చేయగలుగుతూ ఉంటామో బాడీకి వీటి నుంచి రెసిస్టెన్స్ అనేది గెయిన్ అవుతుంది. సో ఎందుకు రెసిస్టెన్స్ గెయిన్ అవుతుంది అంటే, మనం కూర్చుంటాం, వేరే రిగార్డింగ్ ఎక్కడికంటే అక్కడికి వెళ్తూ ఉంటాం. సో సమ్ అదర్ ఎక్కడొకక్కడ టచ్ చేస్తూ ఉంటాం, మనకి తెలియకనే మన బాడీ మీద కొన్ని లక్షల క్రిములు అనేటివి ఉంటాయి. కాబట్టి వీటి నుంచి మనం ఓవర్కమ్ అవ్వాలి అని అంటే బాడీకి ఆ రెసిస్టెన్స్ అనేది ఇవ్వగలగాలి. ఆ రెసిస్టెన్స్ అనేది త్రూ ఫుడ్, మనం చేసే యాక్టివిటీస్ గుండా, మనం తాగే నీళ్ళు, మనం అంటే రోజు స్లీప్ నుంచే మనకి ఎక్కువగా ఆ రెసిస్టెన్స్ అనేది కంబ్యాక్ అవుతుంది. కాబట్టి సో వీటిని మనం ఫాలో చేసినట్టయితే మనకి రెసిస్టెన్స్ అనేది గెయిన్ అవుతుంది.